వల్లజీ నఫ్సీ బియదిహి లయూషికన్న అన్ యన్జిల ఫీకుమ్ ఇబ్ను మరియం హకమన్ ముక్సితన్. ఎవరి చేతిలో అయితే నా ప్రాణం ఉందో ఆయనపై ఒట్టేసి మరీ చెబుతున్నాను, మీలో ఇబ్ను మరియం అంటే ఈసా అలైహిస్సలాం గారు దిగుతారు. ఆయన న్యాయమూర్తిగా ఉంటారు, ప్రపంచం మొత్తంలో న్యాయం కోసం పోరాడుతారు, అలాగే సిలువను విరగ్గొడతారు, పందిని చంపేస్తారు, జిజియా పన్నుని తీసేస్తారు, అన్నం కుప్పలు తిప్పలుగా అందరికీ లభిస్తుంది, ఎవరికన్నా ఇద్దాము అంటే తీసుకునేవారు కనిపించారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక ప్రవక్త, ఈసా అలైహిస్సలాం గారు కూడా ఒకప్పుడు ప్రవక్త. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత ఆయన వచ్చినప్పుడు ప్రవక్తగా వస్తారా మామూలుగా వస్తారా అంటే అంతకుముందున్న ప్రవక్త పదవి అది పదవే, ఆయన ప్రవక్తే, అందులో ఏ అభ్యంతరము లేదు. కానీ ఇప్పుడు ఇప్పుడు వచ్చేటప్పుడు ఇప్పుడు మీ ముందుకు వచ్చేటప్పుడు ఆయన ప్రవక్త అయితే కాదు. ఆయన వచ్చిన తర్వాత జరిగే మార్పులు, ఆయన వచ్చిన తర్వాత జరిగే పరిణామాలు ఏమిటి అంటే ఆయన న్యాయం కోసం పోరాడుతారు, న్యాయాన్ని స్థాపిస్తారు. ఇప్పుడు దాకా ఎంతో మంది న్యాయం కోసం పోరాడారు, అందులో కొంతమంది బతికి ఉన్నారు, ఇంకొంతమంది అటు నుంచి అటు వెళ్ళిపోయారు, అన్యాయంలో ఇంకొంతమంది కలిసిపోయారు. ఇవన్నీ కూడా ప్రపంచంలో జరుగుతూ ఉన్నవే. కానీ వంద శాతం న్యాయాన్ని స్థాపించే గుణము అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈసా అలైహిస్సలాం గారికి ప్రసాదిస్తాడు. ఆయన ఎక్కడైతే దిగుతారో అక్కడి నుంచి న్యాయం కోసం పోరాడుతారు, ఆయన న్యాయాన్ని స్థాపిస్తారు, అలాగే సిలువను విరగ్గొడతారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ సిలువ అన్న నమ్మకం ఏదైతే ఉందో ఇది ఇస్లాంకి విరుద్ధమైనటువంటి విషయము. లఖద్ కఫరల్లదీన ఖాలు ఇన్నల్లాహ సాలిసు సలాస, ఖురాన్ యొక్క వాక్యము. ఎవరైతే అల్లాహ్ ముగ్గురిలో ఒక్కడు నమ్ముతారో వాళ్ళు కుఫ్రుకి పాల్పడ్డారు. కాబట్టి మనం ఆ నమ్మకాన్ని కలిగి ఉండకూడదు. అలాగే ఖురాన్ మనకి ఏం తెలియచేసింది? అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వాళ్ళపైన కూడా శిక్ష విధిస్తాడు. ఎవరైతే ముగ్గురిలో ఒక్కడని నమ్మకం కలిగి ఉన్నారో, మరెవరైతే అల్లాహ్ యొక్క కుమారుడు ఈసా అలైహిస్సలాం గారిని నమ్ముతారో, ఇది కూడా ఇస్లాంకి వ్యతిరేకము, ప్రవక్త గారి బోధనలకు వ్యతిరేకము అని ఖురాన్ ద్వారా గుర్తు చేయటం జరిగింది. కాబట్టి ఆయన పేరు మీద ఏదైతే శిలువ వేయటం జరుగుతుందో, ఆయన పేరు తీసుకొని ఏదైతే శిలువ గుర్తుని జనాలలో ఉపయోగించటం జరుగుతుందో దానిని విరగ్గొడతారు అని అన్నారు. అంటే ఏం విరగ్గొడతారు? ఒక్కొక్కటి పట్టుకుని విరగ్గొడతారంటే ఆ నమ్మకాన్ని తిరస్కరిస్తారు. నేను ప్రవక్తగా ఉన్నప్పుడు ఈ నమ్మకానికి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఇప్పుడు ప్రవక్త కాకపోయినా కూడా ఉమ్మతిలో పుట్టాను కాబట్టి, ఉమ్మతిలో వచ్చాను కాబట్టి, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత మళ్ళీ వచ్చినప్పటికీ కూడా ఈ నమ్మకానికి నాకు ఎలాంటి సంబంధం లేదు అని మళ్ళీ కరాఖండిగా చెప్తారు. ఈ విధంగా సిలువను పూర్ పరిపూర్ణంగా విరగ్గొడతారు. ఎవరెవరైతే ఆ నమ్మకం కొద్దో గొప్ప కలిగి ఉన్నారో వాళ్ళు కూడా అల్హమ్దులిల్లాహ్ వదిలేస్తారు. ఎవరు కొద్దో గొప్ప వది ఉన్నా కూడా దాన్ని వదిలేసేయాలి. అయితే ఈ దీనిని వివరించటం కోసము, ఈ ముగ్గురిలో ఒకడు, ముగ్గురు సమానమే ఇలా వివరించటం కోసము క్రైస్తవులు చెప్పే మాట ఏంటి?
ఆ యేసు అనేవారు, తండ్రి అనేవారు, కుమారుడు అనేవారు, పరిశుద్ధాత్మ అనేవారు ముగ్గురు ఒకటే అని చెబుతూ ఉంటారు. మరి ఇది మనం నమ్మటానికి లేదు. ముగ్గురు ఒకటే అయినప్పుడు ఒకళ్ళిద్దరు సమానమా అంటే కాదంటున్నారు. తండ్రి కుమారుడు ఇద్దరు ఒకటేనంటే కాదంటున్నారు. ఆయన వేరే, ఈయన వేరే. మాకు స్కూల్లో నేర్పించారు, ఏ is equal to ఒకటి, బి is equal to ఒకటి, సి is equal to ఒకటి, A is equal to B is equal to C is equal to ఒకటి అని మళ్ళీ చెప్పారు. మూడు కూడా ఒకటే అయినప్పుడు ఇంకా దేన్ని కూడా వేరు చేయటానికి లేదు. మరి ఏని బి అనొచ్చు అంటే అనొచ్చు, ఎందుకంటే ఒకటే అన్నారు కాబట్టి. బిని సి అనొచ్చు అంటే అనొచ్చు, ఎందుకంటే ఒకటి అన్నారు కాబట్టి. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? తండ్రి దేవుడు, కుమారుడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. మరి తండ్రి కుమారుడు అవ్వగలడా? కాలేడు. అదేంది, ఇద్దరు ఒకటే కదా, కానీ అవ్వలేకపోతున్నారు. మరి కుమారుడు పరిశుద్ధాత్మ అవ్వగలడా? అవ్వలేడు. అదేంది, ఇద్దరు ఒకటైనప్పుడు ఒకటి రెండు ఎందుకు కాలేరు? స్కూళ్ళలో మాకు ఇంతగా నేర్పిస్తున్నారే, A is equal to B, B is equal to C అన్నప్పుడు ఇది అది ఒకటే, ఇందులో ఏ మార్పు లేదు. ఏదన్నా కలిపేటట్టయితే గనక ఈ రెండు కలిపితే రెండు అవుతాయి, ఈ మూడు కలిపితే మూడు అవుతాయని చెప్పుకోవచ్చు. కానీ అక్కడ దేవుడు, కుమారుడు, పరిశుద్ధాత్మ ఎవరికి వాళ్ళు వేరువేరుగా దేవుడు, ముగ్గురికి కలిపినప్పుడు ఒక దేవుడు అవుతున్నారా, ముగ్గురు అవుతున్నారా? ఆ అల్లా అనేవాడు ఒకే ఒక్కడు, ఆయన తప్పించి మరొక ఆరాధ్య దేవుడు అనేవాడు ఉండనే ఉండకూడదు. ఒకవేళ ఉన్నట్లయితే ఆయన దేవుడు కాడు. ఎందుకు? ఆయనకు ఒక లోపము, మనకి పిల్లలు లేరు, మనకి సంతానం లేదంటే ఒక లోపము, బాధపడతాము. ఆ సృష్టికర్తకు లేరు అంటే ఈ వచ్చిన వాడు తర్వాతి వాడు అవుతాడే గాని ఆ రెండో వాడు మొదటి వాడు లేకపోతే రెండో వాడికి ఉనికి లేదు. తండ్రి లేకపోతే కనుక పిల్లలకి ఉనికి లేదు. స్వతహాగా ముందు నుంచి ఏదైతే ఉండలేదో అది స్వతహాగా దాని దగ్గర శక్తులు కానీ బలం కానీ సంపూర్ణంగా ఉండవు. ఎవరో ఇస్తేనే బలం ఉంటుంది, ఎవరో నేర్పిస్తేనే అతనికి ఏదన్నా తెలుస్తుంది. కాబట్టి బలమైన వాడు సర్వ సృష్టికర్త ఆ అల్లా అనేవాడు ఒకే ఒక్కడే ఉండాలి. సర్వలోకాలకు సృష్టికర్త ఒకే ఒక్కడే ఉండాలి. ఆయన తన తయారు చేశాడు అంటే ఆయన సృష్టిలో భాగం అవుతుంది తప్పించి ఆయనలో భాగం కాదు. మన కాళ్ళు చేతులు కొన్నిసార్లు డాక్టర్లు తీసేస్తారు, అనారోగ్యము లేదా క్యాన్సర్ వచ్చిందనో కాళ్ళు చేతులు తీసేస్తారు. ఇప్పుడు అది మన కాలని చెప్పుకుంటాము, అంతవరకు అయిపోయింది. ఆ తర్వాత దాన్ని పారేస్తారా, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టి కొన్ని సంవత్సరాల తర్వాత టెక్నాలజీ వచ్చాక మళ్ళీ అతికించడానికి ప్రయత్నిస్తారా? ఇదంతా ఏదైనా జరగచ్చు. కానీ ఆ చెయ్యి వేరు, ఇప్పుడు నేను వేరు అంటే అది నా చెయ్యి అని చెప్పుకుంటాను అంతే. అది నేను ఒకటి కాదు, ఇప్పుడు అది వేరైపోయింది. దానివల్ల నాకు ఎలాంటి ఉపయోగం ప్రస్తుతానికైతే లేనే లేదు. తర్వాత ఎప్పుడైనా టెక్నాలజీ వస్తే ఉపయోగం ఉంటే రావచ్చేమో, దానివల్ల నాకు లాభం కలిగితే కలగొచ్చేమో. కానీ ఆ చెయ్యి నా ముందుకొచ్చి తైతక్కలాడుతుంది.
ఆడటము ఇదైతే జరగదు. ఆ చెయ్యి నా ముందుకి రాదు, తను ఇష్టం వచ్చినట్లుగా ఆ చెయ్యి ఎటు పడితే అటు తిరగదు, తను స్వతహాగా కదలను కూడా కదలదు. డాక్టర్లు ఇటు నుంచి అటు కదిలించారంటే అనుకోవచ్చు, ఆ చెయ్యి స్వతహాగా కదలదు, ఆ చెయ్యికి ఎలాంటి శక్తి లేదు, నాలో కలిపినా కూడా అది నా చెయ్యి అవుతుంది కాబట్టి నేను వేరు అది వేరు అనే అవకాశమే లేదు. ఇదే పరిస్థితి ఈసా అలైహిస్సలాం గారు కూడా జరిగింది. ఏం జరిగింది? ఈసా అలైహిస్సలాం గారు ఆయన దగ్గర జరిగిన అద్భుతాలను చూసి ఆయన్నే దేవుడి కింద జనాలు మార్చేశారు. ఒక ముస్లింగా మా నమ్మకం ఏంటి? ఈసా అలైహిస్సలాం గారు తండ్రి లేకుండా పుట్టారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏమన్నాడు? ఇన్న మసల ఈసా ఇందల్లాహి కమసలి ఆదం. అల్లాహ్ దగ్గర ఈసా అలైహిస్సలాం గారి యొక్క ఉదాహరణ ఎలాంటిదంటే ఆదం అలైహిస్సలాం గారు లాంటిది. ఆదం అలైహిస్సలాం గారిని తల్లి తండ్రి ఎవరు లేకుండా పుట్టించేశాడు. ఈసా అలైహిస్సలాం గారిని తండ్రి లేకుండా పుట్టించాడు. ఇందులో విచిత్రం వింత అంటూ ఏమీ లేదు. కాబట్టి దీన్ని ప్రత్యేకంగా చూసి ఆయన్ని ఆరాధించాల్సిన అవసరం లేదు. అలా చేసినట్లయితే ఇది కుఫ్ర్ అవుతుంది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. పాపం ముస్లింలు తెలియక చర్చిలకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, ముస్లింలకు చదువు లేక ఈ ఇందులో కూడా అందులో ఉన్న కథలే ఉన్నాయి కదా అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు, రెండు సమానమేలే అని చెప్పేవాళ్ళు ముస్లింలు కూడా ఉన్నారు. కాబట్టే ఈ ఏ అనుమానం కూడా దరిదాపుల్లో షిరిక్ వైపు లాక్కెళ్ళకూడదు. ఏదన్నా ఉంటే వంద శాతం నిర్ధారించుకోండి. లేదు అంటే కనుక సగం అటు సగం ఇటు అంటే విలువ అనేది ఉండదు. రెండిట్లో సమానంగా ఉన్నాయి, అక్కడున్న కథలే ఇక్కడ కూడా ఉన్నాయంటే ఈ పిచ్చాపాటి కథలు కాదు, అల్లా యొక్క సందేశము. ఆయన చెప్పిన విధానంలో ఉంటే ఆయన స్వీకరిస్తాడు. లేదు ఇక్కడ అక్కడ మార్పు చేస్తానంటే అస్సలు క్షమించను అని ఖురాన్లో గుర్తు చేశాడు.